హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే గనక మనకు డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య అండి. ఈ కార్తీక అమావాస్య అన్నది ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య, కార్తీక అమావాస్య చాలా చాలా శక్తివంతమైన ఆదివారపు అమావాస్య ఇది. ఎందుకంటే కార్తీక మాసంలో ఆదివారంతో అమావాస్య కలిసి రావటం అనేది చాలా రేరుగా జరుగుతుంది, ఎన్నో ఏళ్లకు ఒక్కసారి జరుగుతుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన రోజు కూడా ఈరోజు. కాబట్టి ఈ రోజును మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకండి. ఈ ఆదివారపు అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలని, దోషాలని, దృష్టి దోషాలని, నరఘోషని, జనాల ఏడుపుని అన్నింటినీ కూడా తొలగించేసుకున్నారు అంటే మీ ఇంట్లో ఖచ్చితంగా కనకవర్షం అనేది కురుస్తుందండి. అంటే ఆకాశం నుంచి ఊడి పడతాయా ఇట్లా కాదండి, మనకు రావాల్సినవి వస్తాయి, మనం చెయ్యాలనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి, మనం అనుకుని ఎక్స్పెక్ట్ చేసిన డబ్బు కంటే కూడా ఎక్కువ రావటం ఇలా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు అయితే నెలకొంటాయని నేను ఖచ్చితంగా చెప్పగలనండి. అంత శక్తివంతమైన అమావాస్య ఇది కాబట్టి మన ఇంట్లో ఉండే దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవటానికి ఒక చిన్న పరిహారం అండి. అలాగే మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టిని కూడా ఈ అమావాస్య రోజున ఏ విధంగా పోగొట్టుకోవచ్చు అంటే మన ఇంటికి ఉన్న నరదృష్టి, నరఘోషను, మన మీద ఉన్న నరదృష్టి, నరఘోషను ఎలా తొలగించుకోవాలి, ఇంటికి ఒంటికి రెండిటికి కూడా పోయేటట్టు ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఒకే రోజున రెండు పరిహారాలు చేసుకుంటే మీరు టోటల్గా మీ మీద మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తాన్ని తరిమి కొట్టేయచ్చండి. ఇలా మీకు రెండు పరిహారాలను ఈరోజు నేను అందివ్వబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి సిద్ధంగా ఉంది. అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే ఉన్న దరిద్రాన్ని, ఉన్న దిష్టి దోషాలని అన్నింటినీ తొలగించుకోవాలి. అంటే జ్యేష్ఠాదేవిని మన ఇంట్లో నుంచి తరిమి కొడితేనే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వస్తుందన్నమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుంది ఈ ఆదివారం అమావాస్య పరిహారంతో. కాబట్టి అలాంటి రోజున ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవటానికి ఒక మంచి పరిహారం అండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలానే ఎన్ని పరిహారాలు చేసినా మాకు సరైన విధంగా పని చెయ్యటం లేదు, పిల్లలు సరిగ్గా మా మాట వినటం లేదు, ఇంట్లో గొడవలుగా ఉన్నాయి, ఆర్థికంగా బాగోటం లేదు, బయటకు వెళ్తే బాగుంటుంది కానీ ఇంట్లోకి రాగానే ఏదో చికాకు, చిరాకు, మనశ్శాంతి లేకుండా పోవటం, ఒకరిని చూస్తే ఒకరికి కోపం వచ్చేయటం, అరవటం, గోల చేసుకోవటం ఇలా అనిపిస్తూ ఉంది.
మా ఇంట్లో ఏదో ఉంది, ఏదో దుష్టశక్తులు ఉన్నాయో లేదా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోయింది, ఎదుటివారి దృష్టి తగిలి ఎలా అయిపోయామో ఏంటో తెలీదు, మా మీద ఎదుటివాళ్ళ దృష్టి పడింది, ఇలాంటి వాటి వల్ల ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి కోసమండి ఈ పరిహారాలు చేసుకుంటే సూపర్గా రిజల్ట్ అయితే వస్తాయి. ఇక ఈ అమావాస్య రోజున శక్తివంతమైన అమావాస్య రోజు అనేది మనకు ఎప్పుడంటే అప్పుడు రాదండి. కాబట్టి తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారం ఇది. దానికి ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మీరేం చేస్తారు అంటే అమావాస్య రోజున రాళ్ళుప్పు అండి, తమలపాకు, నిమ్మకాయ, ఇప్పుడు చెప్పుకునే పరిహారంకి ఇవి ఉంటే చాలండి. అమావాస్య రోజుని పరిహారం ఎప్పుడు చెయ్యాలి అంటే ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల లోపు చెయ్యాలి. లేదంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ పరిహారం మొదలు పెట్టబోతున్నారో మీ ఇంట్లో ఉన్న కిటికీలు, తలుపులు అన్నీ కూడా మూసి ఉంచాలి. అలా చేసిన తర్వాత మీకున్న హాల్లో ఈ పరిహారం అనేది చెయ్యాలి. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగు దిక్కుల ముందుగా వైట్ పేపర్ని ఉంచండి. నాలుగు దిక్కుల నాలుగు వైట్ పేపర్లు ఉంచండి. ఆ వైట్ పేపర్ల మీద ఒక తమలపాకుని ఉంచండి. నాలుగు దిక్కుల నాలుగు వైట్ పేపర్ల మీద నాలుగు తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద పిడికిడు రాళ్ళు ఉప్పు వెయ్యండి. దీన్ని కొంతమంది కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాక్ సాల్ట్ అని కూడా అంటూ ఉంటారు. ఈ పరిహారానికి రాళ్ళుప్పును మాత్రమే వాడాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మనం గుత్తి వంకాయ కొరకు వంకాయని ఎలా కోస్తామో నాలుగు పక్షాల్లాగా అలా కట్ చేసుకోవాలి. కానీ పూర్తి ఓపెన్ అవ్వకూడదు. వంకాయ అయితే ఎలా కట్ చేస్తామో అలానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన ఆ నిమ్మకాయని రాళ్ల ఉప్పు మీద పెట్టాలి. ఈ పరిహారానికి మనం ఉపయోగించే నిమ్మకాయ పసుపు రంగులో ఉన్నా పర్వాలేదు, ఆకుపచ్చ రంగులో ఉన్నా పర్వాలేదు. కానీ ఈ పరిహారానికి మనం వాడుకోవచ్చు. అయితే కాస్త పాడైపోయిన మచ్చలతో ఉన్న కాయలు మాత్రం తీసుకోకండి. కాస్త మంచిగా ఉన్న నిమ్మకాయని తీసుకోండి. మచ్చలతో ఉన్న లేదా ఎండిపోవటానికో వాడిపోవటానికో కుళ్ళిపోయే దశలో ఉన్న నిమ్మకాయను తీసుకుంటే సరైనటువంటి ఫలితం రాదు. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను మాత్రమే తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న నిమ్మకాయను ఏం చేస్తారంటే కాస్త పసుపు, కుంకుమ కూడా వేసుకోవాలి. ఈ మధ్యలో మనం కట్ చేస్తాం కదా ఈ నాలుగు పక్షాలుగా, అక్కడ పసుపు కుంకుమ అన్నది లోపలికి బాగా నింపాలి. అంటే కొద్ది ఎక్కువగానే వేయండి, కొద్ది కొద్దిగా వేయకండి, ఎక్కువగానే వేసి కాయ మొత్తంగా నింపండి. అలా పూర్తిగా చక్కగా నిండుగా పోయాలి ఈ పసుపు కుంకుమని. కొద్ది కొద్దిగా కాకుండా కాయ మొత్తంగా నింపేసుకున్నాక ఏం చేస్తారంటే ఈ నిమ్మకాయలో ఆ రాళ్ల ఉప్పు మీద పెట్టేయండి. అలా పెట్టేశాక ఒక రెండు లవంగాలను తీసుకోండి. ఆ రెండు లవంగాలు కూడా పువ్వుతో ఉన్న లవంగాలనే తీసుకోవాలి. ఆ లవంగాలను నిమ్మకాయ మీద గుచ్చాలి. ఇలా ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, వాయువ్య దిక్కుల్లో నాలుగు వైట్ పేపర్లు ఉంచి దాని మీద ఒక్కో దాని మీద ఒక్కో తమలపాకు ఉంచి ఆ ఒక్కో తమలపాకు మీద రాళ్ళుప్పును వేసి ఒక్కో తమలపాకు మీద ఒక్కో నిమ్మకాయ ఉంచి ఒక్కొక్క నిమ్మకాయకి రెండు లవంగాలను గుచ్చాలి. ఇప్పుడు క్లియర్గా అర్థమైందని అనుకుంటాను. అంటే నాలుగు వైట్ పేపర్లు, నాలుగు తమలపాకులు, నాలుగు నిమ్మకాయలు, ఎనిమిది లవంగాలు ఇట్లా తీసుకోవాలి. ఇలా తీసుకొని మీరు నాలుగు మూలల్లోనూ ఇలా పెట్టేశారు. ఇలా పెట్టేటప్పుడు తలుపులు, కిటికీలు మొత్తం క్లోజ్ చేసి ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. అలా రెండు గంటల వరకు తలుపులు, కిటికీలు అన్నీ కూడా మూసి ఉంచాలి. అన్ని మూలల్లో కూడా ఇవి పెట్టేసేయండి. ఇలా ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఈశాన్యం పెట్టిన తమలపాకు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ, లవంగాలు ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నింటినీ కూడా పూర్తిగా లాగేస్తుంది. ఈ పని ఏదైతే మీరు చేస్తున్నారో ఆ పని శ్రద్ధ పెట్టి చెయ్యండి. శ్రద్ధ లేకుండా చేస్తే ఎలాంటి ఫలితము కూడా రాదు, ఎలాంటి రిజల్ట్ అన్నది కూడా ఉండదు. అలానే మన ఇంటి మూలలు చాలా వరకు శుభ్రంగా ఉంచుకోవాలండి. మూలలు శుభ్రంగా గనక లేకపోతే అక్కడ నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. రోజు దుమ్ము, చెత్త, చెదారం లాంటివి ఏదీ లేకుండా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే మూలల్లో అపరిశుభ్రంగా లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ శుభ్రంగా ఉంచుకోండి. అలా శుభ్రంగా లేకపోతే నెగిటివ్ ఎనర్జీ అన్నది మన ఇంట్లో ఎక్కువగా నిండిపోయి పాజిటివ్ అనే ఎనర్జీ అన్నది మన ఇంట్లోకి రాకుండా చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. ఈ పరిహారం కనుక చేసుకుంటే నాలుగు వైపుల నుంచి ఈ నిమ్మకాయ, ఉప్పు అన్నది వీటి ఈ నెగిటివ్ ఎనర్జీ అన్నటిది లాక్కుంటుంది. కాబట్టి రెండు గంటల తర్వాత ఆ తలుపులు, కిటికీలను తెరవండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక కవర్ని తీసుకుని పేపర్ మీద పెట్టిన తమలపాకు, రాళ్ల ఉప్పు, నిమ్మకాయ పెట్టారు కదా, వీటన్నిటిని చక్కగా తీసేసి కవర్లో వేసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే నదుల్లో కానీ బావుల్లో కానీ మీకు ఎక్కడైనా చెరువులు, కాలువలు ఉంటే అక్కడ పడవేయండి. అలా కుదరలేదు అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలా కూడా కుదరలేదు అంటే ఒక చిన్న గుంత తీసి గుంతలో వేసి పాతి పెట్టేసేయండి.
ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి, అలా ఇంటికి వచ్చాక ఏం చేస్తారంటే, మీకు వీలుంది బయట కాళ్ళు చేతులు కడుక్కోవటానికి వీలు ఉంది అంటే అలా బయటని కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి లోపల వచ్చి చక్కగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇక కొంతమందికి బయట అవకాశం లేని వాళ్ళు ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు తప్పదు కాబట్టి నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసి శుభ్రంగా ఉన్న బట్టలైతే ధరించుకోండి. ఇలా ఈ ఆదివారం రోజు మహాశక్తివంతమైన రోజున ఇలాంటి శక్తివంతమైన పరిహారం చేసుకుంటే కనుక ఇంట్లో నిమ్మకాయ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా అది లాగేస్తుందన్నమాట. మీకు అక్కడి నుంచి ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుంది, భయంగా ఉండదు, పనిలో కూడా సక్సెస్ అన్నది ఉంటుంది, ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్నీ కూడా కలిసొస్తాయి. ఈ పరిహారం మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసి పడేస్తుంది. ఇక మీ మీద ఉన్న నరదృష్టి, నరఘోష ఇప్పుడు చెప్పే పరిహారంతో కనుక మీరు తొలగించుకున్నారు అంటే, ఈ పరిహారాన్ని చేశారు అంటే మీ మీద ఉన్న నరదృష్టి మొత్తంగా నరఘోష ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏం చేయాలి అంటే అమావాస్య ముందు రోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కోడిగుడ్లను తెచ్చుకోండి. అలాగే వాటితో పాటు ఇంకా రెండు ఎక్స్ట్రా కోడిగుడ్లను తెచ్చుకోండి. మీ ఇంట్లో నలుగురు మనుషులు ఉన్నారనుకోండి, రెండు ఎక్స్ట్రా అంటే ఆరు కోడిగుడ్లు తెచ్చుకోండి. అలా మీ ఇంట్లో జనాలను లెక్క పెట్టుకొని దాని మీద రెండు గుడ్లు ఎక్స్ట్రా. ఆ రెండు గుడ్లు ఎక్స్ట్రా అన్నది ఎందుకో చెప్తాను. అమావాస్య రోజు ఉదయాన్నే నాలుగు గంటలకి లేచి ఆ నాలుగు గంటలలోపు ఇంట్లో వారందరూ కూడా చక్కగా బ్రష్ చేసుకుని ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కోడిగుడ్డుని తీసుకుని మీకున్న నరదృష్టిని, నరఘోషని, ఎదుటి వాళ్ళ ఏడుపుల్ని, మీ జీవితంలో ఉన్న దరిద్రాలని మొత్తంగా మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి, పోయేటట్టు చెయ్యాలి అని చెప్పి మనసులో చెప్పుకుంటూ మీకు మీరే మూడు సార్లు మీ తల చుట్టూ సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు, అంటే కుడిమ వైపు మూడు సార్లు, ఎడమ వైపు మూడు సార్లు అలా తిప్పుకొని దిగదీసుకోండి. ఇక చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళు చేయండి. ఇలా అందరూ ఇలా చేసుకున్నాక మీ తల చుట్టూ తిప్పుకున్నాక ఆ కోడిగుడ్లని ఒక కవర్లోకి తీసుకోండి. ఎవరైనా ఒకరు తీసుకుంటే కూడా చాలు. ఇక వాటిని తీసుకువెళ్ళి దూరంగా పారే నీళ్ళల్లో కానీ నది కాలువలో కానీ పడవేయండి. లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేసి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చాక ఏం చేస్తారు అంటే ఇంట్లో రెండు ఎక్స్ట్రా కోడిగుడ్లు తీసి పెట్టారు కదా, వాటికి కాటుక మొత్తంగా అప్లై చేసేయండి. కోడిగుడ్డుకి ఎక్కడ గ్యాప్ అన్నది లేకుండా కాటుక మొత్తం అప్లై చేశాక ఆ రెండు కోడిగుడ్లని ఏం చేస్తారంటే మీ చేతిలో పట్టుకొని ఇంటి ప్రధాన గుమ్మానికి మెయిన్ డోర్ దగ్గర నిలబడుకుని ఇంటికి దిష్టి తీసి తిప్పండి. అంటే మూడు సార్లు సవ్య దిశ, మూడు సార్లు అపసవ్య దిశ, అంటే మూడు సార్లు కుడివైపు, మూడు సార్లు ఎడమ వైపు.
ఇలా తిప్పేశాక ఏం చేస్తారంటే ఇంటికి కొంచెం దూరం తీసుకువెళ్ళి ఒక్క దెబ్బకు పగలేటట్టు విసిరి నేలకు కొట్టండి. ఇలా మీరు కనుక చేశారు అంటే మీ ఇంట్లో ఉన్న మీకు ఉన్న నరదృష్టి, నరఘోష, దరిద్రం మొత్తంగా ఒక్కసారిగా వెళ్ళిపోతాయండి. ఇలా మీ ఇంట్లో మీకు మీ ఇంటికి ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావటం మొదలు పెడుతుంది. అంటే లక్ష్మీదేవి రావటానికి చాలా అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు ఏది అనుకున్నా సక్సెస్ అవుతుంది. మీకు ఇంట్లో ఒక్కొక్కసారి భయం భయంగా, దిగులు దిగులుగా అనిపిస్తూ ఉంటుంది. కోపం, చిరాకులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంట్లో ఒక రకమైన ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది మీకు. ఇక మీకు ఆర్థిక సమస్యలు ఇలాంటివి ఉంటే కూడా అన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు రావటం అన్నది మొదలవుతుంది. ఆర్థిక పరంగా కూడా మీ పరిస్థితి ఇంతకు ముందు కంటే కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇక ఈ ఆదివారం అమావాస్య పరిహారాన్ని ఇలా ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళు తప్పకుండా చేసుకొని మంచి రిజల్ట్ అయితే పొందండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.